మణికంఠ 13th birthday. అమ్మా కావాలా? ఇద్దాం. అన్న కట్ చేసిన తర్వాత ఇద్దాం.
రే రండ్రా.
కలర్ఫుల్గా రంగురంగుల జెండాల కింద మణికంఠ గారిది 13th birthday. 13 అంట.
రే ఎంత అయిపోయినాక thank you all, thank you Naveen అన్న.
Thank you Naveen అన్న అని చెప్పారు. దేవుడు హ్యాపీ బర్త్డే చెప్పమ్మా అన్నకి. నవ్వురా. ఫస్ట్ నాకే పెడుతున్నాడు వీడు. బెటరా అయ్యరా అగీరా నా పొట్టకాకి ఇచ్చాడు వీడు. నిశ్చల్ బేబీ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్పు నాన్న. బాగుంది బాగుంది. వాడు చూడు తీయగా ఉంది కదా.
Many many happy returns of the day dear Manikanta.
అబ్బా ఒకరికొకరు పెట్టుకుంటున్నారా. అరే నిన్ను దత్త తీసుకున్నావా మేము?
బ్యూటీ స్పాట్ రా.
వాడిని మోసం చేద్దాం అనుకున్నావు అంటరా. ఈడు కేక్ పెట్టి నిశ్చల్ బేబీని మోసం చేసి ఎత్తుకున్నాడు. మీ ఇద్దరు మీ బెస్ట్ ఫ్రెండ్ అంటారా?
అరే గర్ల్స్ పెట్టండి రా ఫస్ట్.
అమ్మా
ఇంకా అమ్మో ఇంకా
చంద్ర ముందుకెళ్ళండి.
ఒకరికొకరు పెట్టుకున్నారా?
వాడికి నచ్చింది అది, ఇంకా కావాలని.
కాపాడరా.
యా, నేను పెట్టాగా. లేకంటే కనిపించలే. మోటు పత్రులాగా.
మణికంఠ జెండా కింద 13వ బర్త్డే రా. It will be your memorable. మధ్యాహ్నం పెట్టినప్పుడా?